సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఏడు గంటలకు ఎన్నికలు మొదలయ్యాయి. పత్తికొండ, తుగ్గలి, మద్దికెర, కృష్ణగిరి, వెల్దుర్తి మండలాల్లో ఓటు వేసేందుకు ఉదయం ఏడు గంటల నుండి ప్రజలు భారీగా తరలి వచ్చారు. ఆదివారం రాత్రి వర్షం కురవడంతో సోమవారం ఉదయం చల్లని వాతావరణం ఉండగా ప్రజలు ఇబ్బందులు పడకుండా తమ ఓటు హక్కు కోసం క్యూ లైన్లో వేచి ఉండి ఓటు హక్కు వినియోగించుకున్నారు. సాయంత్రం ఆరు గంటలకు దాదాపు డెబ్బై ఐదు పాయింట్ అరవై శాతం పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. చెరుకులపాడు గ్రామంలో కాగంటి శ్రీదేవి, పత్తికొండ మండల పరిషత్ పాఠశాలలో కేఈ శ్యామ్ కుమార్, ఇండియా కూటమి అభ్యర్థి రామచంద్రయ్య తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రణాళికబద్ధంగా ఎలాంటి గొడవలు జరగకుండా ఎన్నికల సిబ్బంది కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు.
అన్న ఎలిజిపోయినా అక్కడే నిలబడి సార్. అయిపోయి అయిపోయి సార్, అయిపోయి సార్, పోతాం సార్ మేము. రమ్మన్నా రామండి అన్న, ఒక్క నిమిషం అక్కడే.